ఇప్పుడే అందిన వార్త, పాకిస్థాన్ లో అర్ధరాత్రి భూకంపం, భ*యంతో పరుగులు తీసిన జనాలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. ఇస్లామాబాద్ పాకిస్తాన్లో మరోసారి భూమి కంపించింది. భారత కాలమానం ప్రకారం శనివారం తెల్లవారుజామున అనగా ఒక గంట నలభై నాలుగు నిమిషాలకు అర్ధరాత్రి నాలుగు పాయింట్ సున్నా తీవ్రతో భూ ప్రకంపననైతే సంభవించినట్టు National Centre for the Seismology వెల్లడించింది. ఈ భూకంపం కేంద్రానికి పది కిలోమీటర్ల లోతులో ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు ఏడు డిగ్రీల ఉత్తర అక్షాంశం, అరవై ఆరు పాయింట్ ఒకటి సున్నా డిగ్రీల తూర్పు రేఖాంశం వద్ద అయితే కేంద్రీకృతమైనట్లు తెలిపిందనమాట. ఈ భూకంపం వల్ల ఆస్తి నష్టం లేదా ప్రాణ నష్టం జరిగినట్లు ఇంతవరకు సమాచారం అందలేదని అధికారులు అయితే పేర్కొన్నారు. ఇటీవల కాలంలో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతాల్లో భూకంపాలు తరచుగా సంభవిస్తున్నాయి. సోమవారం కూడా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో కొన్ని ప్రాంతాల్లో నాలుగు పాయింట్ రెండు తీవ్రతతో భూమి కంపించింది. ఏప్రిల్ ముప్పైన నాలుగు పాయింట్ నాలుగు తీవ్రతతో, ఏప్రిల్ పన్నెండున ఐదు పాయింట్ ఎనిమిది తీవ్రతతో కూడిన భూకంపాలు నమోదయ్యాయి. ముఖ్యంగా ఏప్రిల్ పన్నెండున వచ్చినటువంటి భూకంపం కూడా పది కిలోమీటర్ల లోతునైనా సంభవించడంతో భూ అంటే ప్రకంపనలు కొనసాగే అవకాశం ఉందని నిపుణులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భారత్ యురేషియన్ టెక్టోనిక్ ప్లేటో సంగమ స్థానంలో ఉండడం వల్ల పాకిస్తాన్ ప్రపంచంలో భూకంపం ముప్పు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఒకటిగా పరిగణిస్తూ బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా అనగా గిల్గిత్తాన్, బలుచిస్తాన్, పంజాబ్, పాక్ ఆక్రమిత కాశ్మీర్ వంటి ప్రావిన్స్లు క్రియాశీలక ఫాల్ట్ లైన్లకు సమీపంలో ఉండడంతో భూకంపం ముప్పు ఇక్కడ ఎక్కువగా అని శాస్త్రవేత్తలు.